హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. గురువారం రోజు వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. తర్వాత రోజు శుక్రవారం అని చెప్పి ఇంట్లో అయితే cleaning స్టార్ట్ చేశాను. ఈరోజు ఉదయాన్నే ఇంకా పనంతా స్టార్ట్ చేశానండి. రేపు శుక్రవారం కాబట్టి ఈరోజు గురువారమే ముందు రోజే చేసేసుకున్నాను. ఇల్లంతా తడబట్టి పెట్టేసి ఇలా కృష్ణయ్య దగ్గర కూడా చక్కగా ముగ్గది పెట్టేసుకున్నాను. బాగుంది కదా, కలర్స్తో వేస్తే ఎంత నిండుగా అనిపిస్తుందో. ఇంకా అది మట్టి కుండ పెట్టి దాంట్లో పువ్వులు వేయాలి. ఇంకా స్నానం అవన్నీ అయిన తర్వాత చేద్దామని చెప్పి ఇంకా ఇల్లంతా అయితే క్లీన్ చేసుకున్నానండి. మొత్తం ఎక్కడికక్కడ ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇలా ఏంటంటే ముగ్గులో వేసి పెట్టుకుంటే భలే అనిపిస్తుంది నాకైతే. ఇంకా స్టవ్ బండ్ కూడా మొత్తం కడిగేసానండి. ఈ పైన ప్లేట్స్ అవి ఉంటాయి కదా స్టవ్ మీద, ఇవి కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. ఇంకా పైన కూడా కడిగేసుకున్నాను. కొంచెం అక్కడ గంధంతో ముగ్గు వేస్తాను కదా అమ్మవారికి, అది ఇక తర్వాత వేసుకోవాలి. కొంచెం అంట్లు అయితే ఉన్నాయండి, తోముకునే పని ఉంది. ఇంక ఇల్లు అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. నాకైతే ఈరోజు కృష్ణుడి దగ్గర ముగ్గు చాలా బాగా నచ్చింది. ఇంకా బయటేమో సాయంత్రం కడుగుదామని చెప్పి వదిలేసాను. ఊరికే గట్టు వరకు తడిబట్ట పెట్టేసి ముగ్గు వేసాను అనమాట. ఇక బయటంతా కూడా సాయంత్రం కడుగుతాను. సాయంత్రం కడిగామనుకోండి రేపు మార్నింగ్కి చక్కగా ఫ్రెష్గా ఉంటుంది, ముగ్గు అది పాడవకుండా. ఇదనమాట ఈరోజు ఉదయం లేవగానే నేను చేసుకున్న పనులు అయితే. ఇంకా వంటది చేసుకునే ఉన్నాయండి, కొంచెం లేట్ అయింది ఇవన్నీ చేసుకునేసరికి. పూజ ఇవన్నీ అలా ఉండిపోయినాయి, చేయాలి. ఇక మొత్తం రూమ్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. లల్లిని చూపిస్తాను చూడండి, అది చూసారా ఎంత చక్కగా పడుకుందో. లల్లి బొజ్జున్నావా లల్లమ్మ? ఏ చూస్తున్నావుగా, పలకవే. ప్రశాంతంగా పడుకుంది. ఇక తర్వాత మిగిలిన పనులన్నీ కూడా చేసేసుకున్నానండి. కొంచెం అంట్లున్నాయి అన్నాను కదా, అవన్నీ తోమేసుకుని స్నానానికి వెళ్ళి పూజ అయితే అయిపోయింది. పూజ అయ్యేసరికి ఈరోజు కొంచెం లేట్ అయింది. తర్వాత ఇక వంట అది చేసుకోవాలి కదా. ఈరోజైతే పప్పు తోటకూర వండుదామని పప్పుని కడిగేసి తోటకూర ఏమో మొత్తం కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకునేసరికి కొంచెం టైం పట్టింది. దీనికి ఏంటంటే ఆకుకూరలు కట్ చేసినప్పుడు టైం పడుతుంది కదా. దీంట్లో కొద్దిగా పసుపు, ఆయిల్, కొంచెం వెల్లుల్లిపాయలు వేసి అయితే ఉడకపెట్టేసుకున్నాను. ఆకుకూరలు మనం ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు ఫ్రెష్గా ఉన్నాయని తెచ్చుకుంటాం కదండి. ఆకులు అడుగుల వైపున చారల్లాగా అనిపిస్తాయి కదా, అవి గిల్లి చూస్తే చిన్న చిన్న కంటికి కనిపించిన పురుగులు ఉంటాయండి పచ్చగా. అవి మనం ఏంటంటే బాగానే ఉంది కదా అని వేసేస్తూ ఉంటాము. అలాంటివి ఏమైనా ఉంటే తీసేసేయండి. ఒకవేళ సరిగ్గా క్లీన్ చేయలేదా అని మీకు ఏమైనా అనిపిస్తే ఒకసారి సాల్ట్ వాటర్లో కడిగేసుకోండి. అలాంటివి ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తే అప్పుడు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనం వంట అనేది చేసుకోవచ్చు. ఆ పప్పు కడిగిన నీళ్ళు అవి ఉల్లిపాయ తొక్కలు వేసి మొక్కలకు పెద్దామని పక్కకు పెట్టేశాను. ఇంకా నాకు ఈలోగా పప్పు కూడా ఉడికిపోయిందండి. ఈ పప్పు ఉడికేలోగా రైస్ కూడా పెట్టేశాను ఒక స్టవ్ మీద, అది కూడా అయిపోయింది. ఇంకా ఉడికిన పప్పుని మెదిపేసుకుని కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా కారం, సాల్ట్ వేసాను. ఇక్కడ నేను చింతపండు రసం కూడా కొద్దిగా వేసానండి, ఆ క్లిప్ మిస్ అయిపోయినట్టుంది. ఇదంతా వేసేసి కాస్త బాగా మెదుపుతున్నాను. ఇక్కడ మీరు గమనించారా, పప్పు గుత్తితో మెదపాల్సింది నేను చల్లకవంతో మెదుపుతున్నాను. నా దగ్గర అయితే పప్పు గుత్తి లేదండి, అందుకే ఇంకా చల్లకవంతో మెదుపుతున్నాను. ఇదంతా కలిపేసుకుని ఇంకా స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేస్తాను. దీంట్లో కొద్దిగా వాటర్ కూడా వేసుకున్నానులేండి. ఇది కొంచెం మరిగి చింతపండు పచ్చిదనం అది పోయేలోగా ఇదంతా కాస్త దగ్గరికి వస్తుంది కదా, మూత పెట్టేసి కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే ఉడకపెట్టేస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీంట్లో టమాటా కూడా వేయొచ్చు, కానీ టమాటా రేట్లు చాలా పెరిగిపోయాయి కదండి, నేనైతే తీసుకురాలేదు. ఇక అందుకని ఉట్టి తోటకూరతోనే చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఉడికించేటప్పుడే ఉల్లిపాయ కూడా వేస్తాను, కానీ చిన్ను ఏంటంటే ఉల్లిపాయ అస్సలు తినండి, అందుకని సపరేట్గా తాలింపులో వేద్దామని చెప్పి పక్కకు పెట్టాను కట్ చేసి. ఇప్పుడు పప్పు మొత్తంలో అయితే నార్మల్గా తాలింపు వేస్తాను. అంటే వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వరకు మాత్రమే తాలింపు వేసాను. ఈ వేసిన పప్పులోంచి చిన్నుకైతే కాస్త పక్కకు తీసేస్తున్నానండి. ఎందుకంటే అసలు ఉల్లిపాయ ఉంటే వాడు అసలు తినట్లేదు. ఆ రోజు ఆవకాయ వేసుకుని తింటున్నాడు కానీ పప్పు మాత్రం తినట్లేదు. నాలాగే చాలామంది తల్లులకైతే ఇలాంటి కష్టాలు తప్పవనుకుంటా. ఇంకేం చేస్తాం, వాళ్ళకి పెట్టకుండా మనం తినలేం కదండి. ఇంకా అందుకని చెప్పి వాడికి సపరేట్గా ఒక బాక్స్లో ఉదయానికి సాయంత్రానికి కలిపేసి తీసాను. తర్వాత ఇంకా మాకు తీసుకున్న పప్పులోకి అయితే ఉల్లిపాయ వేయించేసి సపరేట్గా కలిపేసాను అనమాట. ఏంటంటే ఈయనకి నాకు ఉల్లిపాయ వేస్తే ఆ టేస్ట్ బాగా నచ్చుతుందండి. వేయలేదనుకోండి ఈయన అడుగుతారు ఉల్లిపాయ వేయలేదేంటని. ఇంట్లో పిల్లలు ఏంటంటే దీంట్లో ఉన్న ఉల్లిపాయలు కానీ పోపులు కానీ అన్నీ వేరి పక్కన పెడుతూ ఉంటారండి. మా అబ్బాయి కొంచెం పెద్దగా అయినా కూడా వాడికి ఇంకా అలవాటైతే పోలేదు, అన్నీ ఏరుతూ ఉంటాడనమాట. ఇంకా ఎందుకు వచ్చిన తలనొప్పి, అసలు అన్నమే తినట్లేదు అలా అయితే అని చెప్పేసి సపరేట్గా పప్పు తీసేసాను కదా. ఇంక ఇప్పుడైతే ఉల్లిపాయలు వేయించేసి వేసాను. కొంచెం ఇప్పుడు పలచగా అనిపిస్తుంది కానీ చల్లారేసరికి పప్పు అనేది చిక్కపడిపోతుందండి. ఇంకా మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పప్పులోకి ఆమ్లెట్ కావాలి అంటే అది కూడా వేసాను. ఈరోజు మా లంచ్ అయితే ఇదండి సింపుల్గా. తర్వాత సాయంత్రం బాగా వర్షం అయితే స్టార్ట్ అయిందండి.
ఇక్కడ చిన్న పెడుతున్నారు కదా, చిన్న అనమాట.
ఇంకా వర్షం పడేసరికి లల్లి అయితే ఆటలు స్టార్ట్ చేసింది. బయట చూసారా మబ్బులు ఎలా వచ్చేసాయో, భలే ఉన్నాయండి చూడ్డానికి అయితే.
అందులో టచ్ చేశాను.
మీకు వీడియో కంటే కూడా బయట చూస్తుంటే మంచి చల్లని గాలి తగులుతూ, హైదరాబాద్లో చుట్టుపక్కల వర్షాలు పడుతున్నాయి కానీ మేమున్న ఏరియాలో అయితే సరిగ్గా రావట్లేదండి. ఈరోజు మాత్రం బాగుంది వెదర్ అయితే చాలా, అదే మీకు చూపిస్తున్నాను. మేఘాలు చూసేసరికి నాకైతే భలే ఆనందం అనిపించింది. లల్లి ఏమో ఇంకా ఆడుకుంటా ఉంది. ఇదండి ఈరోజు వీడియో అయితే. నచ్చినట్టయితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.